మీ నాయకత్వం ఇలాగే ఉండాలా మాకు ఎప్పుడు.
ఇదంతా మన బూత్ ఏజెంట్లు, అడిషనల్ కమిషనర్.
మీరా
కొంచెం కొంచెం హిందూ. ఏమ్మా బాగున్నారా?
మీరమ్మా?
అమ్మా అంత బాగున్నారా?
ఆహా, ఇదా? లేదు లేదు, ఒకవేళ కౌన్సిలర్లో రండి
మనము ఎలక్షన్స్ టైంలో.
ఉన్నాయి మానిటరింగ్ చేసి
అదే అన్ని క్యాస్ట్లకి వైట్ కావాలంతే చేస్తారు.
లేకపోతే ఒకసారి వర్కౌట్.
ఇప్పుడు ఇస్తారు,
వచ్చింది మళ్ళీ తీసేస్తున్నారు.
ఏదమ్మా ఏంటి ఇంటి లోనా ఇస్తారు ఇస్తారు రెండు లక్షల యాభై వేలు పెడతారు ఇప్పుడు పెడతారు.
ఇప్పుడు వస్తాయమ్మా మళ్ళా.
మీ బాబు మీరు ఉంటారా? మీరు మీరే కోడలు ఇప్పుడు పెట్టిస్తున్నాంలే అవన్నీ. అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఏం చేశారంటే ఈ అదే చేరినప్పుడు ఉండి ఏం చేశారంటే తర్వాత సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ కొంతమంది తీసేశారు. తీసేస్తే పాపం వీళ్ళు అటు ఇటు కాకుండా అయిపోయారు. ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ కరెక్ట్ చేస్తాము. ఇప్పుడు అన్నీ కరెక్ట్ చేస్తాం. ఇప్పుడు ఆ గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ ఇప్పుడు మేము సరి చేసుకుంటే రావాలి. అదే అవునండి, ముందే రోజు పాపం కొంతమందికి రాలేదమ్మా వాస్తవం. అవన్నీ ఇప్పుడు కరెక్ట్ చేస్తాం. ఆ చేసిన తప్పులన్నీ సరి చేసుకుంటే రావాలి మరి మీ అందరూ. ఏమ్మా ఓకే
ఉన్నారంతా. ఆ పోల్స్ అన్ని షిఫ్ట్ చేయించినాం చూసారా?
ఓకే అమ్మా, ఓకే అమ్మా, రండి.
చేసినాం, చేస్తాం.
ఏ ఏ- ఏ తెలుగు రఫా ఇదిగోండి.
హలో లేకు బాగుండవా?
బాగున్నారా?
నా మాట విను. డివిజన్ ఇన్ఛార్జ్ ఇంపార్టెంట్ లీడర్ రామ్మా
ఓకే ఓకే. ఏంటిది?
తీసుకో. ఏంది ఇది? మీ మీ మీరా ఎన్ని సంవత్సరాలైంది, వందల సంవత్సరాలైంది ఇది క్లీన్ చేసి
అదే అదే పడతలేదు కదా ఇది మొత్తం మూసుకు
కనపడ
ఒక వాకింగ్ ట్రాక్ మీద పెట్టేస్తే బాగుంటుంది అయితే ఖచ్చితంగా.
చేపిస్తాం అంతా.
కావాలంటే
ఇదే సర్ప్లస్.
పర్లే పర్లే పర్లే. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు కడప నియోజకవర్గంలో మన శాసనసభ్యులు మాధవిరెడ్డి గారు యొక్క సారథ్యంలో మా శ్రీనివాసరెడ్డి గారు మన జిల్లా పర జిల్లా ఏదైతే మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి ఏ వీధికి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా కూడా మంచి స్పందన, ఈ సంవత్సర పరిపాలన పట్ల పూర్తి స్థాయిలో సంతృప్తి ప్రజలందరూ కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.